దేవునికి మహిమ కలుగునుగాక. మన మొదటి ఎపిసోడ్లో మరి ఆదిమ క్రైస్తవ సంఘానికి శ్రమలు ఏమండి ఎప్పుడు ప్రారంభమయ్యాయి అనే దానికి క్రీస్తు శకం అరవై నాలుగు రోమన్ యొక్క చక్రవర్తి అయినటువంటి నీరో చక్రవర్తి పాలనలో ప్రారంభమైనట్లుగా మనం చూసాం. అయితే ఇప్పుడు మరలా రెండవసారి క్రైస్తవ ఆదిమ సంఘానికి మరలా రెండవసారి శ్రమలు అనేవి ఎప్పుడు బహు విస్తరించి ఉన్నాయని మనం ఆలోచన చేసినట్లయితే, మనం చరిత్రలోనికి వెళ్ళినట్లయితే ఇక రోమన్ యొక్క చక్రవర్తుల్లో ఒకడైనటువంటి డొమేషియన్, ఏమంటే ఇక డొమేషియన్ అనేటువంటి వ్యక్తి క్రీస్తు శకం మొదటి శతాబ్దములో ఎనభై ఒకటి మొదలుకొని తొంభై ఆరు మధ్య కాలంలో పరిపాలన చేసినటువంటి వ్యక్తి. ఏమంటే ఈ వ్యక్తి కాలంలో రెండవసారి క్రైస్తవ్యానికి శ్రమలు బహు విస్తరించాయి. చరిత్రలోనికి మనం వెళ్ళినట్లయితే మరి అప్పటి కాలంలో చిన్న ఆసియా అనగా పెర్గేము, ఎఫెసు, స్మోర్న అనేటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు ఏమండి ఆ యొక్క రోమన్ యొక్క చక్రవర్తిని డొమేషియన్ని దేవుడిగా పూజించేటువంటి ఒక ఆనవాయితీ. ఇక మూడు ప్రాంతాలు అనగా ఎఫెసు, స్మోర్న, పెర్గేములో ఉన్నటువంటి ప్రజలు ఇక రోమన్ చక్రవర్తిని దేవుడిగా పూజించుటలో ఒకరిని మించి ఒకరు పోటీపడ్డారు. అంతేకాదు, ఇక రోమన్ చక్రవర్తిని దేవుడు కాదు అని చెప్పడం దేశద్రోహ నేరముగా పరిగణించబడినటువంటి ఒక చట్టం కూడా ఆ యొక్క సందర్భంలో ఉన్నది. ఆ పరిస్థితుల్లో మరి క్రైస్తవులు ఎవరో కూడా ఇక రోమన్ చక్రవర్తి అయినటువంటి డొమేషియన్ని దేవుడిగా పూజించడం కానీ దేవుడిగా అంగీకరించడం కానీ ఒప్పుకొనలేదు. అట్టి పరిస్థితుల్లో ఏమంటే ఈ క్రైస్తవ్యానికి ఓవైపున యూదులు, మరోవైపున రోమన్ యొక్క చక్రవర్తి అధిపతులు కూడా మరి విరోధులయ్యి మరి శ్రమలు చెరలేనట్లుగా మన చరిత్రలో చూడవచ్చును.